ప్రజలు తినే రకం అది చేయకపోతే మాత్రం నేను ఎన్ని కొట్టుకున్నా, మీరు నన్ను ఎన్ని తిట్టినా వచ్చేది మాత్రం సున్నా.
అంతే. పరిస్థితి కూడా ఎలా ఉందంటే భారీ పండించి వదులుచుకోవడం కింద ఉందండి, అలా ఉంది.
కాదు కాదు, ఇప్పుడు నువ్వేమనుకోవద్దు, నేనేం నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు.
అదే తినకండి మార్కెట్ లేక మరి అనుకోనండి.
ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ చేస్తే షుగర్ వచ్చేస్తా ఉంది.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది.
అవును సార్.
షుగర్ అనేది gateway for all diseases. ఏ రోగం రావాలన్నా షుగర్ ఉండే వాళ్ళకి అన్నీ వస్తాయి.
వెనక్కి
సార్ ఒకసారి
ఒకసారి మీరు ఒకసారి డేట్ ఇస్తే మేము వచ్చి కలుస్తామండి.
కొంచెం వెనక్కి.
ఒకసారి తీయమ్మా ఇటు.
ఆటో గారు మీరు అంటాను ఒకసారి డేట్ ఇవ్వండి సార్.
మనం మాట్లాడదాం.
ఒకసారి ఒకసారి
అంటే
ఒకసారి పక్కన
బ్రో మీరు అనుకోండి, బ్రో అనుకోండి.
ప్రజాప్రతినిధులు
ఒకసారి నువ్వు అలాగుండు స్వామి, అలాగుండు.
స్వామి అనుకోండి,
బాబు ఒకసారి
కొంచెం అనుకోండి.
దాన్ని బట్టి వస్తారు కాబట్టి
సార్ ఒక్క నిమిషం పట్టుకోండి ముందు వాటి.
ఓకే మరి నేను చేస్తాను
సార్ ఒక్క నిమిషం సార్, మనకి మేజర్ ప్రాబ్లం సార్ ఇక్కడ.
అని
మీరు అటు వెళ్ళండి అన్న.
మేజర్ ప్రాబ్లం మనకి ఈ లోతు 2 అడుగులు 2.5 అడుగులు కూడా నీళ్ళు.
సైడ్కి ఉండండి.
ఇప్పుడు వీళ్ళు కోత పోయాలంటే ఈ నీరు తొందరగా తీయదు సార్. అందుకనంటే ఇప్పుడు ఇలాంటి ముందు వచ్చినాయి అనుకోండి సార్, ఇలా హార్వెస్టింగ్ కూడా ప్రాబ్లం సార్. అంటే కొంచెం దీర్ఘకాలిక రకాలు వేసినప్పుడు కొంచెం కాలం ముందేస్తే దీర్ఘకాలిక రకాలు కొంచెం తుఫాన్లన్నీ దాటుకుని వచ్చేస్తాయి సార్.
స్వామి
ఈ ప్రాంతం
వెనక్కి చిన్న అటు వెళ్ళి కనబడుతుంది.
మాట్లాడి ఏం చేయాలి?
అలాగే
వరికి ఆల్టర్నేటివ్ గా కూడా అక్కడ మత్స్య సంపద డెవలప్ చేయాలి.
ఎట్రా నువ్వు స్కూల్ పో, స్కూల్ పోవన్నాడు చేస్తున్నావా?
అటు వెళ్ళు, అటు వెళ్ళు. సార్
చేస్తూ వ్యవసాయం చేస్తున్నావా?
ఎవరైతే
అందరూ చదువుకుంటే వెళ్తే వ్యవసాయం అయిపోతుంది సార్. మరి
రెండు పనులు చెయ్యి, చదువు మానే.
ఇక్కడ మేజర్ డ్రైన్ సార్, డ్రైనేజీ మీరు దృష్టి పెట్టి దాన్ని చేయగలిగితేనే ఇక్కడ పంట పండుతుంది, లేకపోతే పండదు.
నువ్వు లోపల దిగు, నువ్వు లోపలికి
సార్ కొంచెం సైడ్కి
ఇట్రా సార్
సార్, అటు వెళ్ళండి సార్, అటు అన్నా సైడ్కి వెళ్ళండి.
సార్ చూడండి సార్, చూడండి సార్.
వ్యవసాయానికి ఆల్టర్నేటివ్ అక్వా సార్, అది కూడా ఈ మధ్య రేట్ లేక
అటు వెళ్ళమ్మా,
అటు వెళ్ళండి.
అటువైపు వెళ్ళిపో,
దాన్ని డెవలప్ చేస్తే సార్ ఆల్టర్నేటివ్ మాకు దొరుకుతుంది సార్.
అటు వెళ్ళి ఇలా అవుతుంది.
సార్ ఒక్క నిమిషం sir. Sir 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 1 minute sir. ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుబ్బులు సార్ ఈ రైతు. ఇది దీనివల్ల
నీ అనుభవం ఏంటి?
సార్ మొత్తం ఈ వాటర్ ఆగిపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. అది వాటర్లో ఉండిపోవడం వల్ల ఇప్పుడు వాటర్ ఆగిందనుకో, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది.
వాటర్లో ఉండిపోవడం
పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్నాయి ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది. నేను డ్రైన్ లాగలేదు సార్, డ్రైన్ అనేది అసలు ఆగలేదు.
డెల్టా అంతా ఉందండి.
ముక్కల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి. ముక్కల ఆక్రమణలు ఎక్కువైపోయినాయి.
నీటి కాలం ఆక్రమణలు ఉండిపోయండి.
ఇలా గింజ రంగు
నియోజకవర్గాలు మీరు ఇక్కడ మొత్తం ఇంజిన్ దిగాలండి.
ఆపేద్దాం సార్.
No problem. మీరు
చూసాం. ఇప్పుడు టెక్నాలజీ కూడా బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం. దీనివల్ల 5 రోజుల నుంచి ప్రకాశం జిల్లాలో, నెల్లూరు జిల్లాలో అక్కడ ఎక్కువ పడ్డాయి. ఏదేమైనా దీనివల్ల విపరీతమైన డ్యామేజ్ జరిగింది. రాష్ట్రానికి ఒక పెను విపత్తిది. అలాంటిది కొంతవరకు మనం కాపాడుకోగలిగాం. ఇంకా నేను భయపడింది ఇక్కడ కానీ అప్పుడు వచ్చినట్టు హరికేన్ లాంటిది వస్తే ఎన్ని లక్షల కొబ్బరి చెట్లు పోతాయో అర్థం కాదు. అవన్నీ మనం సవిచూచాం. ఈసారి ఎక్కడా ప్రాణ నష్టం జరగలేదు. నేను ఒకటే ఆదేశాలు ఇచ్చాను, ఒక్క వ్యక్తి కూడా చనిపోకుండా ప్రాణ నష్టం లేకుండా కాపాడాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాం. అదే సమయంలో ఆస్తి నష్టాన్ని కూడా నివారించమని చెప్పాం. చాలా వరకు అది సాధించగలిగాం. అదే మరి దగ్గర దగ్గర ఒక 2200 క్యాంపులు పెట్టాం. ఇవన్నీ పెట్టి దగ్గర దగ్గర ఒక 1,80,000 మందిని ఆ క్యాంపులకు కూడా తీసుకొచ్చి అక్కడంతా కూడా వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేశాం. ఏ విధంగా ఉందో ఒకసారి చూడడానికి వచ్చాను. నిన్నటి వరకు రాత్రి 12, 1 గంట వరకు మానిటర్ చేశాం. ఈరోజు కూడా ఎక్కడికక్కడ ఇక్కడ చూస్తే కరెంట్ మొత్తం పోతే దాన్ని కూడా ఎప్పటికప్పుడు అత్యవసర పరిస్థితులను ఆఫ్ చేశాం. మళ్ళీ రివైవ్ చేశాం. 4 సబ్స్టేషన్లు తప్ప అన్ని సబ్స్టేషన్లో కరెంటు కూడా ఇచ్చి అన్నద 2 గంటల లోపలనే మొత్తం కరెంట్ ఇచ్చే పరిస్థితికి వస్తున్నాం. అన్నీ కూడా.